Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘమాస గురువారం. మరి ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం సిరోలా అనే గ్రామంలో వేదశాస్త్ర పరాయణుడు, ఉదారుడు అయినటువంటి గంగాధరుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య శాంతాదేవి. ఆవిడ మహాపతివ్రత. అయితే ఆమెకు ఐదుగురు కొడుకులు పుట్టారు. కానీ వారిలో ఒక్కరు కూడా ఆమెకు దక్కలేదు. ఆమె ఎందరో దేవతలను పూజించింది, ఎన్నో వ్రతాలను ఉపవాసాలను చేసింది. అయినప్పటికీ ఆమె కర్మ మాత్రం తీరలేదు. ఇక చివరకు ఆమె తన శోకానికి కారణము నివారణోపాయం తెలపమని చెప్పి తెలిసినటువంటి ఒక దైవజ్ఞుని కోరుకుంటుంది. అతను, అమ్మా, నీ గర్భశోకానికి కారణం నీవు చేసినటువంటి పూర్వపాపం. గర్భపాతం చేసిన, ఇతరుల ధనాన్ని అపహరించిన ఆ తరువాత జన్మలో పుట్టినటువంటి పిల్లలందరూ చనిపోతారు. నీవు గత జన్మలో శౌనక గోత్రుడైనటువంటి ఒక బ్రాహ్మణుని వద్ద నూరు రూపాయలను అప్పుగా తీసుకొని అతను ఎంత బ్రతిమాలినా అతనికి తిరిగి ఇవ్వలేదు. అతను ఆ దిగులుతో ఆత్మహత్య చేసుకొని పిశాచమై ఈ జన్మలో నీ పిల్లలందరినీ కూడా చంపేస్తున్నాడు. కాబట్టి నీవు ఈ కర్మను అనుభవింపక తప్పదు అని చెబుతాడు. ఆమె పశ్చాత్తాపంతో అతని పాదాలపై పడి ఆ పాపానికి పరిహారం గురించి చెప్పమని చెప్పి అడుగుతుంది. అప్పుడు ఆ దైవజ్ఞుడు జాలిపడి, అమ్మా, ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకున్నందున అతనికి శ్రాద్ధకర్మలు ఎవ్వరూ చేయలేదు. అతను ఆత్మహత్య చేసుకోవడము, అంత్యక్రియలు జరగకపోవడము ఇవన్నీ కేవలం నీ వలననే జరిగాయి. కాబట్టి అతనిప్పుడు పిశాచమై నీ పిల్లలను చంపుతున్నాడు. కాబట్టి నీవు ఒక నెల రోజుల పాటు పంచగంగా స్నానం చేయాలి. నిత్యము ఏడు సార్లు మేడి చెట్టుకు యథావిధిగా ప్రదక్షిణము పూజ చేసి దత్తాత్రేయ స్వామివారి పాదుకలకు పూజ అభిషేకం చేస్తూ ఉపవాసం చేయి. ఆ తరువాత నీవు అతనికి అంత్యక్రియలు చేసి అతని సగోత్రీకుడైనటువంటి ఒక బ్రాహ్మణుడికి నీవు అపహరించినటువంటి ఆ వంద రూపాయలను దానంగా ఇవ్వు. అలా చేస్తే నీకు కలిగినటువంటి సంతానం నిలుస్తుంది. అప్పుడు నీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి స్వామివారి అనుగ్రహం వలన పూర్ణాయుర్దాయం కలిగినటువంటి కొడుకులు కలుగుతారు అని చెబుతాడు. ఆ మాటలను విని శాంతాదేవి దీనంగా, అయ్యా, నేను శరీరంతో శ్రమించి మీరు చెప్పినటువంటి ఈ వ్రతాన్ని ఆచరించగలను, కానీ ఆ బ్రాహ్మణుని యొక్క సగోత్రునికి దానం ఇవ్వడానికి మాత్రం నా వద్ద అంత ధనం లేదు. మరి నేనేం చెయ్యాలి అని అడుగుతుంది. అప్పుడు ఆ దైవజ్ఞుడు, అమ్మా, అలాగైతే నిర్మలమైనటువంటి మనసుతో నేను చెప్పిన విధంగా దత్తాత్రేయ స్వామి వారి పాదుకలను అర్చించి నీ శక్తి మేరకు దానమివ్వు. ఆ ఉదుంబర వృక్షంలో నిత్య నివాసం చేస్తూ ఉన్నటువంటి ఆ దత్తాత్రేయుడు పరమ దయామూర్తి. కాబట్టి నీ భక్తికి మెచ్చి నీ పాప పరిహారం చేస్తారు అని చెబుతాడు. అప్పుడు శాంతాదేవి పంచగంగా సంగమానికి వెళ్ళి దీక్షగా ఆ వ్రతాన్ని ఆచరించడం ప్రారంభిస్తుంది. అలా మూడవ రోజు ఆమె ప్రదక్షిణం చేసి నీరసంతో పడుకోగానే కునుకు పట్టి స్వప్నం వస్తుంది.
కలలో ఆ పిశాచం కనిపించి ఆమెను భయపెట్టి తన సొమ్మును తిరిగి ఇవ్వకుంటే ఆమె వంశాన్ని మొత్తం నాశనం చేసేస్తానని చెప్పి ఆమె మీదకు దూకుతాడు. అప్పుడు ఆమె మేడు చెట్టు వద్దకు పరిగెత్తుకుంటూ వెళుతుంది. అక్కడ దత్తాత్రేయ స్వామివారు ఉంటారు. ఆమె ఆయన చాటుకు వెళుతుంది. అప్పుడు స్వామివారు ఆమెకు అభయం ఇచ్చి ఆమె మీదకు వస్తున్నటువంటి ఆ పిశాచాన్ని అడ్డగిస్తాడు. అప్పుడు ఆ పిశాచం ఆయనతో తనకు ఆమె చేసినటువంటి అన్యాయం గురించి చెప్పి, స్వామి, తపస్సులు యతీశ్వరులు అయినటువంటి మీకు ఆమె పట్ల పక్షపాతం తగదు అని చెప్పి మొరపెట్టుకుంటాడు. అప్పుడు స్వామివారు విపరీతమైనటువంటి కోపంతో, నీవు కనుక భక్తులను బాధిస్తే నేను చూస్తూ ఉండను, నిన్ను తప్పకుండా శిక్షిస్తాను. ఈమెను ఈ విధంగా బాధిస్తే నీకింకా పాపాలు చుట్టుకుంటాయే కానీ ఎలాంటి లాభమూ లేదు. ఈమె నీ డబ్బును అపహరించింది పూర్వజన్మలో కదా, ఈ జన్మలో ఈమె నిరుపేదరాలు. అందువలన ఈమె చేత ఊర్ధ్వ దైహిక కర్మలు చేయించి యథాశక్తిగా దానాన్ని ఇప్పిస్తాను, నీకు సద్గతి ప్రసాదిస్తాను. నేను చెప్పినది నీకు నచ్చితే సరి, లేదా నీకు దుస్థితి తప్పదు అని అంటారు. ఇక మేము మాత్రం తప్పకుండా ఈమెను రక్షించే తీరుతాము అని చెబుతారు. అప్పుడు ఆ పిశాచం, స్వామి, మీ దర్శనం వలన నా కాఠిన్యం అంతా నశించిపోయింది, మీరు ఎలా చేసినా నాకు సంతోషమే అని అంటాడు. అందుకు దత్తాత్రేయ స్వామివారు శాంతాదేవితో, అమ్మా, నీవు యథాశక్తి పైకం వెచ్చించి అతనికి ఉత్తమ గతి సంకల్పించి అంత్యక్రియలు జరిపించు. నీ బ్రహ్మహత్యా దోషం తొలగి పూర్ణాయువు కలిగినటువంటి కొడుకులు కూతుర్లు కలుగుతారు అని చెప్పి దైవజ్ఞుడు చెప్పినటువంటి విధానంగా ఆమెకు ఆయన అంతా చక్కగా వివరిస్తారు. అప్పుడు ఆమె నిద్రలేచి సంతోషంతో స్వామివారు చెప్పినట్లుగా చేసి పదహారవ రోజున బ్రాహ్మణుడికి ఊర్ధ్వ దైహిక కర్మను చేయిస్తుంది. ఆమెకు బ్రహ్మహత్యా దోషము, ఆ బ్రాహ్మణునకు పిశాచత్వము తొలగిపోతాయి. అలా తప్ ఆ తరువాత మరొక రోజున శాంతాదేవికి స్వామివారు కలలో కనిపించి రెండు కొబ్బరికాయలను ఆమె ఒడిలో వేసి, అమ్మా, నీ వ్రతం పూర్తయిపోయింది కదా, పారణకు ఈ కాయలను వాడుకో, నీకు నిస్సందేహంగా వేద విధులు పుడతారు అని చెబుతాడు. ఆమె నిద్రలేచి చూసేసరికి నిజంగానే ఆ రెండు ఫలాలు ఆమె పక్కన ఉంటాయి. ఇక ఆమె వెంటనే ఆ కల గురించి తన భర్తకు చెబుతుంది. ఆ దంపతులు కూడా ఎంతో సంతోషించి స్వామివారు చెప్పినట్లుగా ఆ కొబ్బరికాయలను పూజించి వాటిని పారణకు ఉపయోగిస్తారు. ఆ తరువాత కొద్ది కాలానికి ఆమెకు ఇద్దరు మగపిల్లలు కలుగుతారు. పెద్ద పిల్లవాడికి ఏడవ సంవత్సరం, రెండవ వాడికి మూడవ సంవత్సరం రాగానే పెద్దవాడికి ఉపనయనము, రెండవ వాడికి పుట్టు వెంట్రుకలు తీయించుట చెయ్యాలి అని చెప్పి ముహూర్తాన్ని నిర్ణయించి ఆ దంపతులు అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. అయితే ఆ ముహూర్తానికి ముందు రోజున పెద్దవాడికి అకస్మాత్తుగా ధనుర్వాతం వచ్చి మరుసటి రోజు సాయంత్రం సూర్యాస్తమయానికల్లా ఆ పిల్లవాడు చనిపోతాడు. ఆ తల్లి శోకంతో తలను నేలకు కొట్టుకుంటుంది, గుండెలు బాదుకుంటుంది. చివరికి ఆ బాధ తట్టుకోలేక పాపం స్పృహ తప్పి పడిపోతుంది. తిరిగి మరలా స్పృహ రాగానే ఆ బిడ్డను తలుచుకొని తలుచుకొని అతని శవంపై పడి ఇలా శోకిస్తూ ఉంటుంది. నాయనా, మా ప్రాణరక్షకుడవు, వంశోద్ధారకుడు అయినటువంటి నీవు మమ్మల్ని విడిచిపోయేందుకు నీకు అసలు మనసెలా అంగీకరించిందిరా? ఐదుగురు బిడ్డలను పోగొట్టుకున్నటువంటి నేను నిన్ను చూసిన తర్వాత ఆ శోకం అంతా మరిచిపోయాను. స్వామివారు వరమిచ్చినందువలన నీపైన నేను ఆశలనన్నీ పెట్టుకొని ఉన్నాను అని ఈ విధంగా బాధపడుతూ ఉంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఇలా ఆమెను ఓదారుస్తారు. అమ్మా, నీవు ఇలా ఏడ్చినందువలన నీ పిల్లవాడు మరలా తిరిగి బ్రతుకుతాడా? మృత్యువు దేవతలను, ఋషులను, రాక్షసులను, అవతార పురుషులను కూడా విడిచిపెట్టలేదు కదా. మరి మానవులైనటువంటి మనకు ఎలా తప్పుతుంది? నీవే ఆలోచించు, ఇలా దుఃఖించవద్దు అని ఆమెకు నచ్చజెబుతారు. అయితే ఆ మాటలను విని ఆమె, నాకు దాపరించినటువంటి ఆ పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు దత్తాత్రేయుడే ప్రసాదించినటువంటి ఈ ఫలం విఫలం ఎందుకు అవ్వాలి? నేను కూడా ఈ బిడ్డకు తోడుగా ప్రాణమైనా విడిచిపెడతాను అంటూ ఎంతో పట్టుదలగా వారికి బదులు చెబుతుంది. ఇక ఆమె ఆ దత్తాత్రేయ స్వామి వారిని స్మరించి, స్వామి, త్రిమూర్తి స్వరూపులైనటువంటి మీరు సత్య సంకల్పులని చెప్పి నమ్ముకున్న నాకు ఇదేమి గతి? నేను మీరు చెప్పిన విధంగా ఆ ఉదంబర వృక్షాన్ని సేవించినందుకు నాకు ఫలితం ఇదేనా? నా విషయంలో మీరు విశ్వాసఘాతుకులయ్యారు. పిశాచ బాధ తొలగించమని చెప్పి మిమ్మల్ని శరణు పొందినటువంటి నాకు ఇదేమి ఫలితం స్వామి? పులి నుండి పారిపోతున్నటువంటి ఆవు కసాయివాడికి శరణు పొందినట్లుగా ఉంది. తన కష్టాలు నివారించుకోవడానికి దేవాలయంలో ప్రవేశించిన వాడిపై ఆ ఆలయమే విరిగిపడినట్లుగా ఉంది. నాకు ఇంతగా ఆశ చూపినటువంటి మీరు అసలు నా బిడ్డను ఎందుకు రక్షించరు అంటూ ఆ రాత్రంతా ఆమె దుఃఖిస్తూనే ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయమే ఆ గ్రామంలోని బ్రాహ్మణులు వచ్చి ఆమెతో, అమ్మా, నీవు ఈ విధంగా శోకించినందువలన లాభం ఏమిటి తల్లి? జరగవలసింది జరగకుండా తప్పుతుందా? నీవు మూర్ఖత్వాన్ని విడిచిపెట్టి శవాన్ని కనుక మాకు ఇస్తే అంత్యక్రియలు చేస్తాము అని చెబుతారు. కానీ ఆమె మాత్రం తన పట్టు విడవక ఆ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు చేస్తే కానీ ఈ శవాన్ని మీకు ఇవ్వను అని చెప్పి ఆ శవాన్ని తన హృదయానికి గట్టిగా హత్తుకుంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణులు ఆశ్చర్యపోయి, బిడ్డతో కలిసి అగ్నిప్రవేశం చేయడం అన్నది మేమెప్పుడూ కనీ విని ఎరగలేదు, అసలు ఇదెక్కడి ధర్మము అని అనుకుంటారు. ఆమె మాత్రం మధ్యాహ్న సమయం దాటిపోతున్నా శవాన్ని వారికి అప్పగించలేదు. చివరికి ఆమె స్వామివారి మీద నిష్ఠూరమాడుతూ తాను కూడా ఆ బిడ్డతో సహా ప్రాణత్యాగం చేస్తానని చెప్పి ఆ శవాన్ని తీసుకుని నదీ ఒడ్డుకు చేరుకుంటుంది. ఇక జనులందరూ ఆమెను అనుసరించి వెళతారు. అంతలో అక్కడికి ఒక బ్రహ్మచారి ఆమె వద్దకు వచ్చి ఈ విధంగా తత్వాన్ని ఉపదేశిస్తాడు. అతను ఎవరో కాదు, త్రిమూర్తి స్వరూపము భక్తవత్సలుడైనటువంటి ఆ దత్తాత్రేయుడే.
అప్పుడు పుత్రశోకంతో ఖిన్నురాలై నదీ తా నదీ తీరానికి వెళుతూ ఉన్నటువంటి ఆ శాంతాదేవిని ఆ బ్రహ్మచారి సమీపించి ఇలా అంటాడు, అమ్మా, నీవు మూర్ఖంగా దుఃఖిస్తున్నావు. ఈ జనన మరణ చక్రంలో శరీరాలు కేవలం నీటి బుడగలలాగా పుట్టి నశిస్తూ ఉండడం సహజమైనటువంటి పని. కర్మానుసారం పంచభూతాల కలయిక వలన ఈ శరీరం ఏర్పడి కర్మ తీరిపోగానే పంచభూతాలు విడిపోవడం వలన ఈ శరీరం నశించిపోతుంది. మాయకు వసులైనటువంటి మానవులు తమ దేహమే తామన్నటువంటి భ్రాంతిని పొంది బిడ్డ, భార్య, మిత్రుడు అనేటటువంటి మమకారాన్ని పెంచుకుంటారు. వారు సత్వగుణం వలన దేవత్వాన్ని, రజోగుణం వలన మానవత్వాన్ని, తమోగుణం వలన అధోగతిని పొంది కర్మ ఫలిన ఫలితాన్ని అనుభవిస్తారు. ఈ సృష్టిలో ఇది ఎవరికైనా తప్పదు. అది తెలిసినటువంటి జ్ఞానులు పుట్టుక వలన సంతోషాన్ని కానీ మరణం వలన దుఃఖాన్ని కానీ పొందరు. వారి వారి కర్మలను అనుసరించి కొందరు బాల్యంలోనే బాల్యంలోనే మరణిస్తారు. నిజానికి ఈ శరీరము రక్తము, మాంసము మొదలైనటువంటి ధాతువులతో నిండి మలినమైనది. బుద్ధిమంతులు ఇలాంటి శరీరాన్ని నిత్యము ప్రియము అని చెప్పి భావిస్తారు. ఎన్నెన్ని జన్మలలో ఎవరెవరికి తల్లులో, బిడ్డలో, భర్తలో ఎవరికి ఎరుక? ఇతను నీ బిడ్డడే అన్నటువంటి భ్రాంతితో నీవు శోకిస్తూ ఉన్నావు. ఆ మమకారాన్ని విడిచిపెట్టి శాస్త్ర విధిని అనుసరించి అంత్యక్రియలకై వారికి ఆ శవాన్ని అప్ప అప్పగించు అంటూ ఆ బ్రహ్మచారి ఆమెతో చెప్పగా ఆ మాటలను విన్నటువంటి శాంతాదేవి, అయ్యా, మీరు కరుణతో నాకు ఉపదేశించినది ధర్మమే, కానీ అది నా మనసులో కొంచెం కూడా నిలవడం లేదు. జనన మరణాలకు మూలం కర్మే అయితే భగవంతుని సేవ వలన నశిస్తున్నది ఏమిటది? పెద్దలు ఎందుకు చెబుతారు? నాకు పూర్వకర్మ దోషం ఉన్నదని తెలిసి నేను స్వామిని సేవించాను. అప్పుడు దత్తాత్రేయుడు నాకు అభయమిచ్చి వరాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మరి నన్ను ఎందుకు ఇలా ఉపేక్షించాడు? రోగులు వైద్యుడు ఇచ్చేటటువంటి మందుతో జబ్బులను తగ్గించుకుంటున్నారు. పేదవారు శ్రీమంతులు ఇచ్చేటటువంటి ధనంతో కష్టాలను తొలగించుకుంటున్నారు. అలాగే నేను ఆ దత్తాత్రేయుని సేవించి ఆయన ఇచ్చినటువంటి అభయాన్ని నమ్ముకోవడమే నా మూర్ఖత్వమా? ఈ నా బిడ్డ శతాయుష్మంతుడవుతాడని ఆయనే కదా వరాన్నిచ్చాడు. నాకు దాపరించినటువంటి పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు ఆ భగవంతుడే ప్రసాదించినటువంటి ఈ ఫలం విఫలం ఎందుకయింది? ఆయన యొక్క ఈ కీర్తి నలుదిశలా వ్యాపించడానికైనా నా ఈ దేహాన్ని కూడా ఆయనకే సమర్పిస్తాను అని అంటుంది. అప్పుడు ఆ బ్రహ్మచారి, అమ్మా, అలా అయితే నీవు ఇక్కడ దుఃఖించి ఎలాంటి ప్రయోజనం లేదు. నీకు ఎక్కడైతే వరం లభించిందో అక్కడికే ఈ శవాన్ని తీసుకుని వెళ్ళి అక్కడే అడుగు అంటూ ఉపాయాన్ని చెబుతాడు. ఆ తల్లి కూడా అందుకు అంగీకరించి శవాన్ని తన కడుపుకు కట్టుకొని పంచగంగా సంగమంలో ఉన్నటువంటి దత్తాత్రేయుడు నివసిస్తూ ఉన్నటువంటి ఆ ఉదుంబర వృక్షం వద్దకు వెళుతుంది. అక్కడ ఆమె పట్టరాని క్రోధావేశంతో అక్కడ పాదుకలకు తన తలను కొట్టుకుంటూ ఉంటే రక్తం కారి ఆ పాదుకలు తడిసిపోతాయి. ఇక సాయంత్రం అయ్యేసరికి బ్రాహ్మణులు వచ్చి ఆమెతో, నీవు దుఃఖాన్ని అణుచుకొని కర్తవ్యం గురించి ఆలోచించు. మరికొద్దిసేపట్లో సూర్యుడు కూడా అస్తమించేలోగా అంత్యక్రియలు తప్పకుండా పూర్తి చేయాలి. శవం ఇంకా వాసన కూడా రాబోతుంది. కాబట్టి దానిని మాకు అప్పగించు. అంతేకాక ఈ స్థలం ఊరికి ఎంతో దూరంలో ఉంది. ఏకాంతము భయంకరము అయినటువంటి ఈ ప్రదేశంలో మీరు ఇక ఉండవద్దు అని చెప్పి వారందరూ తొందర పెడతారు. కానీ ఆమె మాత్రం వారి మాటలను పట్టించుకోకుండా శవాన్ని మరింత గట్టిగా పట్టుకొని పాదుకలకు తన తలను కొట్టుకుంటూనే ఉంటుంది. ఆ బ్రాహ్మణులు వేరే దారి లేక, ఇక చీకటి పడుతుంది, ఇక్కడ దొంగల భయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము మన ఇళ్లకు వెళ్ళిపోయి రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారాక శవ సంస్కారం చేద్దాము, ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా ఆమె మనకు సంస్కారానికి అప్పగిస్తుందిలే అని చెప్పి అనుకొని అక్కడి నుండి వారు వారి ఇళ్లకు వెళ్ళిపోతారు. ఇక గంగాధరుడు, శాంతాదేవి మాత్రం ఆ శవంతో పాటుగా స్వామివారి సన్నిధిలో ఆ రాత్రి అలాగే ఉండిపోతారు. పిల్లవాడు చనిపోకముందు మూడు రోజులు, తర్వాత రెండు రోజులుగా నిద్రాహారాలు లేకుండా ఏడ్చి ఏడ్చి సోలిపోయినటువంటి ఆమెకు నాటి తెల్లవారుజామున కాస్త కునుకు పడుతుంది. అప్పుడు ఆమెకు స్వప్నంలో దత్తాత్రేయుడు దర్శనమిస్తాడు. ఆయన జడలు, విభూది, పులితోలు, రుద్రాక్షమాలను ధరించి ఉంటారు. ఒక చేతిలో దండము, మరొక చేతిలో త్రిశూలము ధరించి ఉంటారు. ఆయన బయట నుండి వీరు ఉన్నటువంటి ఆ ఉదుంబర వృక్షం కిందకు వచ్చి ఆమెతో ఇలా అంటాడు, అమ్మా, నాపై ఎందుకు నిష్ఠూరాలాడుతున్నావు? నీ బిడ్డకు అసలేమైంది? ఇదిగో నేనిప్పుడే అతనికి వైద్యం చేస్తాను అని ఆ శవానికి విభూదిని పూసి పిల్లవాడి ముక్కులోకి గాలి ఊది, అమ్మా, నేను నీకేం అపకారం చేశాను? ఇంకా ఉపకారమే చేశాను కదా. నీ బిడ్డ శరీరం నుండి వెళ్ళిపోయినటువంటి ఆ ప్రాణవాయువును మరలా ప్రతిష్ఠించాను. నా మీద కష్టపెట్టుకోవద్దు, ఇక దుఃఖించవద్దు అని చెప్పి స్వామివారు అదృశ్యమవుతారు. ఇక శాంతాదేవి ఒక్కసారిగా తుల్లిపడి నిద్రలేస్తుంది. కానీ ఇది కేవలం నాకున్నటువంటి పుత్ర వ్యామోహమే కానీ చనిపోయినటువంటి నా పిల్లవాడు బ్రతుకుతాడా? నా ప్రారబ్ధం ఇలా ఉంటే స్వామి మాత్రం ఏం చేస్తాడులే అని అనుకుంటుంది. ఇక అంతలో పక్కనే ఉన్నటువంటి ఆ శవం కాస్త కదలసాగింది. ఆమె తాకి చూస్తే ఆ శవం వెచ్చగా ఉంటుంది. అంతలోనే ఆమెకు ఆ శరీరంలో ఏదైనా కానీ భూతమేమైనా ప్రవేశించిందో ఏమో అనిపించి భయం అనిపించి దూరంగా వెళుతుంది. కానీ ఆ పిల్లవాడు మాత్రం ఒక్కసారిగా లేచి కూర్చొని, అమ్మా, ఆకలిగా ఉంది, అన్నం పెట్టు అని ఏడుస్తూ ఆమె వద్దకు వస్తాడు. ఆమెకు అప్పుడు ఒక్కసారిగా అద్భుతంగా స్తన్యం వస్తుంది. ఆ తరువాత ఆమె ఆ బిడ్డకు పాలిచ్చి తన భర్తను నిద్రలేపి జరిగినదంతా కూడా అతనికి వివరిస్తుంది. అప్పుడు ఆ దంపతులు భక్తితో ఆ యొక్క ఉదంబర వృక్షానికి ప్రదక్షిణలు, సాష్టాంగ నమస్కారము చేసి స్వామివారిని ఈ విధంగా స్తుతిస్తారు. ఓ గురుమూర్తి, జయము జయము. సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులైనటువంటి మీరు భక్తులపై వాత్సల్యంతో మానవ రూపాన్ని ధరించారు. వారి హితం కోరి నిరంతరము వారిని కనిపెట్టి కాపాడి తరింపజేయడానికై ఈ క్షేత్రంలో వెలిశారు. భక్తుల తాపాలను హరించేటటువంటి మీ మహత్యాన్ని వర్ణించడం ఎవ్వరి తరమూ కాదు. తల్లి వలె మీరు మా తప్పులను క్షమించి కృపచూప కృపచూపించి మిమ్మలను శరణు వేడుకునేలా చేస్తున్నారు. తరువాత వారు పిల్లవానితో సహా వెళ్ళి సంగమ స్నానం చేసి ఆ నీటితో గురు పాదుకలను కడిగి శుభ్రం చేసి ఉదంబర వృక్షాన్ని పాదుకలను అభిషేకించి పూజిస్తారు. అంతలో సూర్యోదయం అవుతుంది. శవదహనం కోసమని చెప్పి ఆ గ్రామం నుండి వచ్చినటువంటి బ్రాహ్మణులు ఆ బాలుడు బ్రతికి ఉండడం చూసి ఆశ్చర్యపడి స్వామివారి మహిమను కొనియాడారు. ఇక ఆ దంపతులు ఆనందంతో వచ్చినటువంటి ఆ బ్రాహ్మణులకు భోజనం పెడతారు. ఆ తరువాత ఆ పిల్లవాడు విద్యా వినయ సంపన్నుడు, దీర్ఘాయువు, భాగ్యవంతుడు అవుతాడు. కాబట్టి స్వామివారి యొక్క మహిమను వర్ణించడం ఎవ్వరి తరమూ కాదు. స్వామివారు మేడు చెట్టు మూలంలో నిశ్చయంగా నిత్య నివాసం ఉంటూ ఉంటాడు. ఆయనను భక్తితో సేవించిన వారికి కోరినవన్నీ నెరవేరుస్తూ ఉంటాడు, సందేహమే లేదు. అందుకే మేడు చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే. ఆ తరువాత ఒకనాడు స్వామివారు గంధర్వపురం అనేటటువంటి ఒక ఊరికి భిక్షకు వెళ్ళేవారు. ఆ గ్రామంలో సుమారు నూరు బ్రాహ్మణ కుటుంబాలుండేవి. వారందరూ వేద విధులు. ఆ గ్రామంలో గుణవంతుడైనటువంటి ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పతివ్రత. వారికి ఒక ముసలి గొడ్డు బర్రె ఉండేది. ఆ గ్రామంలోని రైతులు దానిని మట్టి, ఇసుక మొదలైనవి మోయించుకోవడానికై అద్దెకు తీసుకుని వెళుతూ ఉండేవారు. అతను యాయావారం అంటే భిక్షాటనతోనూ ఆ గేదెపై వచ్చేటటువంటి బాడుగలతోనూ జీవనం సాగిస్తూ ఉండేవాడు ఆ బ్రాహ్మణుడు. ఇక స్వామివారు తరచూ వారి ఇంటికి భిక్షకు వెళ్ళేవారు. అది చూసి కొందరు గ్రామంలో ఎంతోమంది శ్రీమంతులు ఉన్నాము, అలాగే బ్రాహ్మణులము ఉన్నాము, ఇంతమంది ఉండగా ఈ సన్యాసి మన ఇళ్లకు భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణుని ఇంటికే వెళ్ళాలా, అక్కడ అసలు ఆయనకి ఏం దొరుకుతుంది అంటూ ఆయన్ను విమర్శిస్తూ ఉండేవారు. కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధనుని వంటి రాజుల భవనాలకు వెళ్లకుండా పేదవాడైనటువంటి విదురుని ఇంటికే వెళ్ళాడు కదా. కాబట్టి భగవంతునికి సత్వగుణమందే ప్రీతి కానీ ధనమదంతో చిక్కిన వారితో ఆయనకేమిటి పని? ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రుడికి కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలడు.
ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే. అలా మధ్యాహ్నపు ఎండ సమయంలో నిప్పులు చెరుగుతూ ఉన్నటువంటి సమయంలో స్వామివారు వారి ఇంటికి భిక్షకు వెళతారు. ఆనాడు గ్రామంలో ఎవ్వరూ ఆ గేదెను బాడుకకు తీసుకుని వెళ్ళలేదు. ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామంలోకి వెళతాడు. స్వామివారు వాకిట్లో నిలిచి భవతి భిక్షాందేహి అని అంటారు. అప్పుడు ఆ ఇల్లాలు నమస్కరించి, స్వామి, యజమాని యాయావారానికై గ్రామంలోకి వెళ్ళారు. వారు వచ్చేటటువంటి సమయమైంది. కోపగించుకోకుండా దయతో కొద్దిసేపు మీరు ఈ ఆసనం మీద కూర్చోండి అంటూ పీట వేస్తుంది. స్వామివారు ఆ పీటపై కూర్చొని చిరునవ్వుతో, నీ భర్త వచ్చేదాకా ఆగడానికి నాకు సమయం లేదు. మాకు భిక్షే ఇవ్వనవసరం లేదు. మీ ముంగిట ఉన్నటువంటి ఆ బర్రెపాలు కొంచెం ఇచ్చినా చాలు అని అంటాడు. అప్పుడామె, స్వామి, ఇది గుడ్డు బర్రె, ఒక్కసారైనా కట్టనూ లేదు, ఈననూ లేదు. ఇప్పుడిది ఎంతో ముసలిదైపోయింది, పళ్ళు కూడా ఊడిపోయాయి. దీనిని కేవలం బరువులు మోయడానికి మాత్రమే ఉపయోగించుకుంటున్నామని చెబుతుంది. స్వామివారు అదేమీ పట్టించుకోకుండా, ఎందుకు ఇలాంటి వట్టి మాటలు చెబుతావు, అయినా పాలు పితుకు, మేమిప్పుడే చూస్తాము అని అంటారు. ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని తలచి ఆమె పాత్ర తెచ్చి పితకడం ప్రారంభిస్తుంది. ఆశ్చర్యంగా ఆ గొడ్డు బర్రె రెండు పాత్రల నిండుగా పాలిస్తుంది. అప్పుడు ఆ ఇల్లాలు ఆశ్చర్యపడి ఆ యతీశ్వరుడు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే అని చెప్పి తెలుసుకుంటుంది. ఇక వెంటనే ఆమె పాలు కాచి స్వామివారికి సమర్పిస్తుంది. స్వామివారు ఆ పాలు తాగి సంతోషించి, అమ్మా, మీరు అఖండ ఐశ్వర్యంతోనూ పుత్ర పౌత్రులతోనూ సుఖిస్తారు అని ఆశీర్వదించి తిరిగి సంగమానికి వెళ్ళిపోతారు. ఆ తరువాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగినటువంటి వింతను తెలుసుకొని భార్యతో కలిసి స్వామివారు ఉండేటటువంటి ఆ సంగమానికి వచ్చి స్వామిని పూజిస్తాడు. ఆ తరువాత వారికి స్వామివారు ప్రసాదించినటువంటి వరం అక్షరాలా ఫలిస్తుంది. ఈ విధంగా స్వామివారు గొడ్డుబర్రె నుండి పాలు పితికించడంతో అంతవరకు గుప్తంగా ఉన్నటువంటి ఆయన మహిమల గురించి అంతటా వెల్లడైపోయింది. ఆ మర్నాడు కొందరు కొందరు గ్రామస్తులు మట్టి తోలుకుపోవడానికై ఆ బర్రెను బాడుగకు ఇమ్మని చెప్పి ఆ బ్రాహ్మణుని అడగటానికి వస్తారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యా, మా గేదె పాలిస్తుంది కాబట్టి ఇక నుండి దానిని మట్టి తోలడానికి పంపించలేము అని చెప్పి ఆనాడు ఆ గేదె ఇచ్చినటువంటి పాలను వారందరికీ చూపిస్తాడు. అప్పుడు ఆ గ్రామస్తులు, అరరే, ఇంతవరకు ఒక్కసారైనటువంటి కట్టని ఈ ముసలి బర్రె పాలెలా ఇస్తుంది అని ఆశ్చర్యపోతారు. అద్భుతమైనటువంటి ఆ వార్త ఆ ప్రాంతమంతా పాకి ఆ నగరమేలేటటువంటి రాజుకు చేరుతుంది. అప్పుడు ఆ రాజు ఆశ్చర్యపడి కుతూహలంతో ఆ బ్రాహ్మణుని ఇంటికి వచ్చి చూసి అది సంగమంలో నివసిస్తున్నటువంటి ఆ యతీశ్వరుని మహిమ అని చెప్పి తెలుసుకుంటాడు. ఇక వెంటనే అతను సకుటుంబంగా పరివారంతో సహా ఆ సంగమానికి వెళ్ళి స్వామివారికి పొర్లు దండాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి స్వామిని ఈ విధంగా స్తుతిస్తాడు. జగద్గురు, మీకు జయము. మాయామోహిని అయినటువంటి నాకు త్రిమూర్తి స్వరూపులైనటువంటి మీ యొక్క అపార మహిమ గురించి తెలియలేదు. పరంజ్యోతి స్వరూప, నన్ను మీరే ఈ సంసారం నుండి ఉద్ధరించండి. పామరుల దృష్టికి మానవునిలాగా కనిపించేటటువంటి మీరు విశ్వకర్తలు. ఈ మాటలను విన్నటువంటి స్వామివారు సంతోషంతో అతనిని ఆశీర్వదించి, రాజా, మేము తపస్సులము, అరణ్యంలో నివసించేటటువంటి సన్యాసులము. నీవు సకుటుంబంగా పరివారంతో మా దర్శనానికి వచ్చావేమిటి అని అంటారు. అప్పుడు ఆ రాజు వినయంగా నమస్కరించి, ప్రభు, మీరు భక్తులను ఉద్ధరించడానికి అవతరించినటువంటి నారాయణులే. వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహించి సంతోషపెట్టడమే కేవలం మీకున్నటువంటి స్వభావం. అలాంటి మీరు ఈ అడవిలో నివసించడం ఎందుకు? నా ప్రార్థనను మన్నించి గంధర్వపురంలోనే నివసించండి. మీరు అనుష్ఠానం చేసుకోవడానికి మఠాన్ని నిర్మ మీకు నిర్మించి మీకై సమర్పిస్తాను. మీరు అక్కడే ఉండి మమ్మలను ఉద్ధరించండి, మా పట్టణాన్ని పావనం చేయండి అని స్వామి పాదాలను పట్టుకుంటాడు. అప్పుడు స్వామివారు, ఇది భగవత్ భగవదేచ్ఛ, మేము ప్రకటమయ్యేటటువంటి సమయం కూడా ఆసనమైంది. కాబట్టి కొంతకాలం గంధర్వపురంలో నివసించి రాజును భక్తులను రక్షించాలి అని అనుకొని అందుకు అనుమతిస్తాడు. ఇక అందుకు ఆ రాజు కూడా ఎంతో సంతోషించి స్వామివారిని పల్లకిలో కూర్చోబెట్టి వాద్య నృత్య గీతాదులతో తన పట్టణానికి తీసుకుని వెళతాడు. పల్లకికి ముందు ఏనుగులు, గుర్రాలు, వాటి వెనుక రాజు, అతని పరివారము, వందీ మాగదులు నడిచి వస్తూ ఉంటారు. ఆ రాజే స్వయంగా ఛత్రాన్ని పట్టుకుంటాడు. విప్రులు వేద మంత్రాలు చదువుతూ ఉంటే వందీ మాగదులు స్వామివారిని స్తుతిస్తూ ఉంటారు. ఆ నగరవాసులందరూ భక్తితో స్వామివారికి ఎదురేగి జయ జయధ్వానాలు చేస్తూ ఊరిలోకి తీసుకుని వస్తారు. ఊరేగింపు పడమటి దిక్కు నుండి గంధర్వ నగరంలోకి ప్రవేశిస్తుంది. అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంటుంది. దాని సమీపంలోనే ఇళ్ళన్నీ పాడుబడి నిర్మానుష్యంగా ఉంటాయి. అందుకు కారణం ఏమిటి అంటే ఆ చెట్టు మీద ఒక బ్రహ్మ రాక్షసుడు ఉండేవాడు. అతను ఆ ప్రదేశంలోకి వచ్చినటువంటి మానవులను, జంతువులను మింగివేస్తూ ఉండేవాడు. అతనికి భయపడి ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇల్లు విడిచిపెట్టి ఆ పట్టణం నుండి వేరొక చోట నివసిస్తూ ఉంటారు. ఊరేగింపు ఆ చెట్టు దగ్గరకు రాగానే స్వామి తన పల్లకి నుండి ఆ చెట్టుపైకి చూస్తారు. మిగిలినటువంటి ఎవ్వరికీ కనిపించకపోయినా ఆ బ్రహ్మరాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామివారికి నమస్కరించి తనను ఉద్ధరించమని చెప్పి ప్రార్థిస్తాడు. పరాత్పరుడు కరుణామూర్తి అయినటువంటి స్వామివారు అతని తలపై తమ చేయి పెట్టి ఆశీర్వదిస్తాడు. ఇక తక్షణమే అతనికి మానవాకారం వచ్చి అందరికీ కనిపిస్తాడు. స్వామి అతనితో, నాయనా, నీవు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చెయ్యి, నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని చెప్పి ఆదేశిస్తాడు. అతను స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచి ముక్తి పొందుతాడు. ఈ సన్నివేశం చూసినటువంటి ఆ పట్టణవాసులు స్వామివారు సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పి తెలుసుకుంటారు. అప్పుడు స్వామివారు, నాకు మఠాన్ని ఇక్కడే నిర్మించండి అని అంటాడు. అప్పటికే ఆ సమీపంలో ఉన్నటువంటి ఒక పాడుబడిన ఇల్లు శుభ్రం చేసేస్తారు.
ఇక దానినే ఆ రాజు ఒక మఠంగా రూపొందించి స్వామివారికి సమర్పిస్తారు. స్వామివారు అందులో ఉంటూ రోజూ స్నానానికి, అనుష్ఠానానికి సంగమానికి వెళ్ళి వచ్చేవారు. నిత్యము ఆ రాజు ఆయన్ను దర్శించి పూజిస్తూ ఉండేవాడు. స్వామివారు ఈ విధంగా సంగమానికి వెళ్ళేటప్పుడు, మరలా మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆయనను పల్లకిలో కూర్చోబెట్టి రాజ మర్యాదల మర్యాదలతో తీసుకుని వెళుతూ ఉండేవాడు. అలా నిత్యము ఎందరెందరో స్వామివారి దర్శనానికి వస్తూ ఉండేవారు. ఆ పట్టణంలో ప్రతినిత్యము బ్రాహ్మణ సంతర్పణలు కూడా జరుగుతూ ఉండేవి. అలా స్వామివారి కీర్తి గ్రామ గ్రామాలకు పాకిపోయింది. గంధర్వ నగరానికి స్వామివారి దయ వలన మంచి కీర్తి లభించింది. ఈ విధంగా దత్తాత్రేయ స్వామివారు చేసినటువంటి లీలలు ఎంతో అద్భుతం అద్భుతం.
విన్నారు కదండి. ఈరోజు చెప్పుకున్నటువంటి ఈ కథ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. ధన్యవాదాలు. Jai Srikrishna.